నమస్తే. బీజేపీతో పొత్తు వెనుక బాబు ఎత్తు ఇదేనా? ఏపీలో ఎన్నికల ముందు పొత్తుల ఎత్తుల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. 2014 నాటి పొత్తులు 2024 ఎన్నికల్లో రిపీట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. tdp, janasena, bjp పొత్తు ఖాయమన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. 2019లో ఒంటరిగా ఎన్నికలకు వెళ్లి ఘోరంగా దెబ్బతిన్న bjp, tdp, janasena బలమైన జగన్ను ఢీకొట్టాలంటే కలిసి వెళ్లడమే బెటర్ అనే అభిప్రాయానికి వచ్చాయి. ఇక 5 అసెంబ్లీ స్థానాలతో పాటు 3 లోక్సభ స్థానాలను బీజేపీకి ఇచ్చే ఆలోచనలో బాబు ఉన్నట్లు చెబుతున్నారు. అయితే బీజేపీకి 3 ఎంపీ సీట్లు ఇవ్వడంపై tdp శ్రేణుల్లో వ్యతిరేకత కనిపిస్తోంది. అయితే పార్టీకి మేలు అయితేనే పొత్తు ఉంటుందని బాబు నేతలకు స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే జనసేనతో పొత్తు కారణంగా దాదాపు 30 సీట్ల వరకు కోల్పోతున్నామని, బీజేపీ కోరిన విధంగా సీట్లు ఇస్తే నేతల్లో వ్యతిరేకత వస్తుందనే అభిప్రాయం వ్యక్తమైంది. అయితే ఒక్కసారిగా బీజేపీతో పొత్తుకు tdp అధినేత సిద్ధమవడం వెనుక కారణాలు ఏంటనే చర్చ సాగుతోంది. బీజేపీతో కలిసి ఎన్నికల బరిలోకి దిగాలన్న పవన్ కళ్యాణ్ ప్రయత్నాల ఫలితమే పొత్తు అనేవారు లేకపోలేదు. తాజా పరిణామంతో పొత్తు కోసం పోరాడుతున్న బీజేపీ నేతలు పురంధేశ్వరి, సుజనా చౌదరి, సీఎం రమేష్ వంటి వారికి ఊపు వచ్చే అవకాశం ఉంది. అలాగే పురంధేశ్వరి ఎంపీగా పోటీ చేసే తాను బలపడే విధంగా పొత్తు పొడవడానికి కారణమైనట్టు తెలుస్తోంది. ఇక బాబు పొత్తు వెనుక మరో కారణం ఉన్నట్టు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా బీజేపీకి అనుకూలంగా ఉన్న గుడ్ ఫ్యాక్టర్ తనకు కలిసి వస్తుందని బాబు నమ్ముతున్నారు. అలాగే పోల్ మేనేజ్మెంట్ లో వైసీపీకి దీటుగా ఎదుర్కొనగల నైతిక బలం వస్తుందని భావిస్తున్నారు. ఇక జగన్ను ఏకాకిని చేయగలిగామన్న సంతృప్తితో ఎన్నికలకు వెళ్లవచ్చునని బాబు భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే పొత్తు వలన tdp కి కొన్ని నష్టాలు ఉన్నాయి. పరిస్థితులకు అనుగుణంగా బాబు రాజకీయ రంగు మారుస్తారని వైసీపీ వాదనకు బలం చేకూర్చినట్టు అవుతుంది. అలాగే మైనారిటీలు దూరమయ్యే ఛాన్స్ ఉంది. janasena, bjp నుంచి భవిష్యత్తులో ఎదురయ్యే ఒత్తిడి బాబుకు ఇబ్బందిగా మారే ఛాన్స్ ఉంది. ప్రత్యేక హోదా, విభజన హామీల అమలుపై బీజేపీపై ఉన్న విమర్శలకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. అయితే ఇవన్నీ తెలిసి బాబు పొత్తుకు సిద్ధమవుతున్నారు. దీనికి బలమైన కారణం ఎన్నికల సమయంలో కేంద్రం అండ. అలాగే వరుస కేసుల నేపథ్యంలో కేంద్రం నుంచి భరోసా వస్తుందని బాబు భావిస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే బాబు వయసు రీత్యా మరోసారి ఎన్నికలో యాక్టివ్గా ఉంటారా అనేది కీలకమే. వచ్చే ఎన్నికల నాటికి బాబు యాక్టివ్ లేకపోతే bjp పవన్ చెప్పినట్టు వినే స్థితిలోకి tdp వెళ్లొచ్చు. పవన్ తో పొత్తు వలన ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో కాపులు మద్దతు ఇస్తారని భావిస్తున్నారు. అయితే bjp వస్తే వారి రియాక్షన్ ఏంటి అనేది కీలకమే. అలాగే బీజేపీకి ఇచ్చిన ప్రాధాన్యత పవన్ కు ఇవ్వకున్నా నష్టమే. అయితే పొత్తు వలన బీజేపీకి పెద్దగా పోయేదేం లేదు. 1% కూడా ఓటు బ్యాంకు లేని bjp సొంతంగా ఒక్క సీటు సాధించే పరిస్థితి లేదు. tdp తో పొత్తు వలన కొన్ని సీట్లు సాధించవచ్చు. అలాగే భవిష్యత్తులో బలపడటానికి అవకాశం ఉంది. రాష్ట్రంలో bjp అంటే బాబు, జగన్, పవన్ అని షర్మిల అంటుంది. బీజేపీకి ముగ్గురు కూడా అండగానే ఉన్నారు. ఇప్పుడు బాబు, పవన్లతో కలిసి బీపీగా bjp మారుతోంది. బీజేపీతో bjp జతకట్టి tdp జనసేనలో బీపీ పెంచుతుందా అన్న సందేహాలు లేకపోలేదు.
bjp కలిసి వస్తే కొన్ని వర్గాలు దూరమయ్యే ఛాన్స్ ఉంది. ఇక ఇప్పటికే కమ్మ వర్గం ఏకమైన పరిస్థితి కనిపిస్తోంది. కాపులను సంఘటితం చేసే ప్లాన్లో ఉన్నారు. bjp సైతం ఈ వర్గాల ద్వారానే బలపడే ప్రయత్నం చేస్తోంది. కమ్మ వర్గానికి చెందిన పురంధేశ్వరి bjp స్టేట్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. అలాగే కాపు నేతలను చేర్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. bjp సీట్లు సాధించి ఒకవేళ అధికారం దక్కి అందులో భాగస్వామి అయితే ఆయా వర్గాలకు చేరువయ్యే ఛాన్స్ ఉంది. అదే జరిగితే tdp, janasena రెండు పార్టీలకు నష్టమే. అయితే ఎన్నికల్లో కేంద్రం అండా, ఆర్థిక భరోసా, modi మద్దతు లేకుంటే జగన్ను ఎదుర్కోవడం కష్టమన్న అంచనాతో బీజేపీతో పొత్తుకు సిద్ధమయ్యారు. అలాగే రేపటి రోజున కేసుల్ని ఎదుర్కోవాలన్నా ఇతర కారణాలకు కేంద్రం మద్దతు కావాల్సి రావడంతో బీపీ టీం బీజేపీతో జతకడుతోంది. మరి ఈ పొత్తును ప్రజలు ఎలా చూస్తారు అనేది ఫలితాలను నిర్దేశించనుంది.